सज्जनों, मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको 6 से 7 मई 2025 की रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे। ऑपरेशन सिंदूर 22 अप्रैल को pehalgam में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले 3 दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर POJK दोनों में फैले हैं।
Operation Sindoor was launched by Indian Armed Forces to deliver justice to the victims of Pehalgam terror attack and their families. 9 terrorist camps were targeted and successfully destroyed. Over the last 3 decades, Pakistan has systematically built terror infrastructure. It is a complex web of recruitment and indoctrination centers, training areas for initial and refresher courses, and launch pads for handlers. These camps are located both in Pakistan as well as Pakistan occupied Jammu and Kashmir areas. Some of the well-known training camps are located, as you can see on the screen. They are distributed from Sawai Nala in the north, counting to approximately 21, ending at Bahawalpur to the south.
నమస్కారం అండి. నా పేరు చౌదరి, నెల్లూరు సిటీ 15 డివిజన్ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ. 10 రోజుల క్రితం కాశ్మీర్లో అత్యంత దారుణంగా, కిరాతకంగా భారతదేశం ఏదైతే ఉందో పర్యాటక కేంద్రంగా భావించేటువంటి కాశ్మీర్లో నరహంతకులు, ఉగ్రవాదులు అనే చెప్పేటువంటి వారు అమాయక ప్రజల్ని ఏ విధంగా అయితే పొట్టన పెట్టుకున్నారో ప్రతి భారతీయుడు చూశాడు. ఆ రోజు ప్రతి భారతీయుడు కూడా చలించాడు. ఏంటబ్బా ఇంత ఘోరం, మళ్ళా ఏంటిది ఈ నరమేధం అనేటువంటి ఆలోచనతో చాలా బాధ వేసింది. కానీ దానికి ప్రతీకార చర్యగా ఈరోజు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రతి భారతీయుడు కాలర్ ఎగరేసే విధంగా ఆపరేషన్ సింధూర్ అనేటువంటి కార్యక్రమం దిగ్విజయం చేయడం జరిగింది. దానికి ప్రతీకార చర్యే కాదు, ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి పాకిస్తాన్ ఉండేటువంటి ప్రతి ఉగ్రవాది కూడా. ఎందుచేతనంటే ఎక్కడా కూడా ఉగ్రవాది అనేటువంటి వాడు ఉంటాడో, వాడు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా అక్కడికి ఏ దేశస్థుడైనా వెళ్ళి దాడి చేసేటువంటి హక్కు ఉంది. ప్రతి దేశస్థుడు కూడా ఉగ్రవాది అనేది లేకుండా చేయాలనేటువంటి సంకల్పం తీసుకుని ఏ దేశస్థుడైనా కూడా ముందుకు వెళితే ఎక్కడా కూడా ఇలాంటి నరహంతకులు ఉండరు. ప్రతి దేశం కూడా ప్రశాంతంగా ఉంటుందనేటువంటి భావంతో ప్రతి పౌరుడు ఆలోచిస్తూ ప్రశాంతంగా కోరుకుంటున్నాడు. ఎక్కడా కూడా ఇలాంటి దాడులు అనేది ఉండకూడదనేటువంటి భావంతో ప్రతి పౌరుడు ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఈరోజు దేశం మొత్తం కూడా హర్షిస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయానికి యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా హర్షిస్తున్నాయి. కనుక నరేంద్ర మోడీకి జై హింద్ చెప్తూ ఈ భారతదేశం ఏ యొక్క నిర్ణయం తీసుకున్నా ప్రతి పౌరుడు నరేంద్ర మోడీ వెనకే ఉన్నాడు అనేటువంటి సంకేతాన్ని మేము తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాతాకి.
మన దేశాన్ని కాపాడుకోవడానికి మేము ముస్లిమ్స్ ఎప్పుడు అండగా ఉంటాం. మన దేశానికి మతం అనేది మతం దానికి సంబంధం లేదు. దేశం బాగుంటే అందరూ బాగుంటారు. అన్ని జాతులు కలిస్తేనే ఒక దేశం అవుతుంది. అందరు ఉంటేనే ఒక దేశం అవుతుంది, ఒకరితోనే కాదు.
మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ వాళ్ళు అమాయకులైనటువంటి కొంతమందిని మట్టుపెట్టి వాళ్ళ వల్ల భారతదేశము ఎంతో బాధాకరమైనటువంటి బాధ పెట్టినటువంటి పరిస్థితులు ఈరోజు తెచ్చారు పాకిస్తాన్. కానీ సామాన్య పౌరులుగా జీవించే వాళ్ళ మీద ఇటువంటి దురాఘాతం జరగటం అనేది ప్రపంచంలో ఉండే దేశాలన్నీ భారతదేశానికి మేమున్నాము మేమున్నాము అన్నప్పుడే ఎంతో సంతోషకరమైనటువంటి విషయంగా భావించాల్సిన సందర్భం ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ అన్నీ ఒకటి కావాలి, భారతదేశానికి వెనక నిలబడాలి. అమాయకులైన ప్రాణుల్ని బలిగొనటం అనేది ఇది ఎవ్వరు మానవుడు అనేవాడు దీన్ని ఒప్పుకోరు. ఇది చాలా బాధాకరమైన విషయంగా భారతీయులు ఖండిస్తున్నారు. ప్రపంచ దేశాలు కూడా మనకు మద్దతు వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రపంచ దేశాలన్నీ మనకు మద్దతు ఇస్తాయి. సామాన్యుని బలిగొనటం ఈరోజు మనోళ్ళు దాడి చేశారు ఉగ్రవాదుల మీద. ఒక్క ప్రాణహాని భవిష్యత్తులో ఎవ్వరికి అట్ట ఒక గన్ను ఒక అట్ట పోయి ఒక తాకింది కూడా లేదు, ఒక ఇటుకరాయి కూడా కదిలిచ్చింది లేదు. ఈ దుండుగులను మటుకు అంతం చేశారు. ఇది భారతదేశానికే గర్వకారణమే కాదు, ప్రపంచ దేశాలన్నీ భారతదేశం పక్క నిలబడాలని కోరుకుంటున్నాను. నా పేరు ఏపీ బొమ్మయ్య అని నేను.
అనేది జరిగితే పాకిస్తాన్కి చాలా నష్టపోతారు. మన indianarmy తక్కువైంది ఏం కాదు. మన ఇండియన్తో పెట్టుకుంటే పాకిస్తాను అసలు లెక్కలో లేకుండా పోతుంది. అది ఉన్న వాస్తవం. వాళ్ళు ఏదో మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఏమీ చేయలేని వాళ్ళు పాకిస్తాన్. మన indianarmy గురించి పాకిస్తాన్ వాళ్ళకి బాగా తెలుసు. అయినా కూడా ఏదో ఉత్సాహంగా ఏదో మాట్లాడుతున్నారు వాళ్ళు. అవన్నీ వేస్ట్ మాటలు. మన ఇండియా ఎప్పుడు మన ఇండియాకి మనం నమ్ముకుని ఉంటాం. పాకిస్తాన్కి అసలు నమ్మే సమస్య ఉండదు. మన ఇండియన్ ముస్లిమ్స్ మొత్తం ఇండియాకి మొత్తం సపోర్ట్గా ఉంటారు. మన భారతదేశం, మన ఇండియా జై హింద్.
నా పేరు కిన్నెర మాలకొండ, బీసీ సంఘ నాయకుడిని. ఈరోజు భారతీయుల మధ్య జరిగినటువంటి ఘోరమైన అటువంటి మానవతా దృష్టితో ఆలోచించకుండా నిజంగానే మనుషులమేననేటువంటి ఆలోచన కూడా మర్చిపోయి వాళ్ళు అలాంటి దుర్మార్గమైనటువంటి హత్యా ప్రయత్నం చేసి మన భారతీయుల్ని అక్కడ మట్టు పెట్టడం అనేది నిజంగా మానవ జాతికి ఒక అవమానం. అటువంటి అవమానాన్ని మొత్తం భారతదేశమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. అది చాలా తప్పు. అటువంటి ఉగ్రవాదుల్ని పూర్తిగా భూస్థాపితం చేసి భూమి మీద ఒక అలాంటి మొక్క లేకుండా చేసినప్పుడే ఈ దేశం బాగుంటుందని కూడా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఎక్కడ కూడా ఒక్క మొక్క కూడా ఉండకూడదని చెప్పేసి మేము అందరం అభిప్రాయం.
తెగుళ్ళు గీగులు వద్దు. ఎప్పుడైనా నువ్వు నేను ఎవడైనా ఒకటిలాగా ఉండాలి. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అట్లాగే ఉండాలి. ఈ భారత్ రాత్రి.
చెప్పండి తర్వాత.
నా పేరు ఏ వెంకటేశ్వరరావు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఓగా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ఇటీవల pehalgam లో జరిగిన దారుణకాండకు ఉగ్రవాదులు చేసిన అహేతుకమైన చర్యను ఖండిస్తున్నాము. దీనికి భారత ప్రభుత్వం సరైన రీతిలో సమాధానం ఇచ్చింది. ఇదే విధంగా ఉగ్రవాదులు పెట్టరేగిపోకుండా భారత ప్రభుత్వం ఇంకా మంచి చర్యలు తీసుకుని ఉగ్రవాదాన్ని అణచివేయాలని ఒక భారతీయుడిగా కోరుకుంటున్నాను.
హలో, నా పేరు సందాని అండి. ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్న కుట్రలు ఉన్నాయో చాలా దారుణం అండి. అలా చేయడం చాలా తప్పు. ఉగ్రవాదాన్ని ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయకూడదు, చాలా ఖండించాలి. అలాగే భారత్ తరపు నుంచి మనకి indianarmy చేసిన ఏదైతే అది సింధూర్ అని చెప్పేసి చేసిన స్ట్రైక్ ఏదో ఉందో అది చాలా గర్వకారణం అండి. అలాగే భారత్ తరపు నుంచి ఆర్మీకి మనం ఎప్పుడు సపోర్ట్గా ఉండాలి. ప్రతి ఒక్క ముస్లిం భారత్ తరపు నుంచి సపోర్ట్గా ఉండాలండి.
Faith Media Hub.